సినిమా థియేటర్లన్నీ మూసేస్తున్నాం రా బాబోయ్ అని చెప్తున్నాం. సినిమా ప్రేక్షక దేవుళ్ళందరికీ మేము వందనం చేసి చెప్తున్నాం. సినిమా థియేటర్లకు కిరాయిలు అద్దెలు కట్టలేక చచ్చిపోతున్నాం రా బాబు. కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాం. సినిమా ప్రొడ్యూసర్లకు నమస్కారాలు చేసి చెప్తున్నాం. మంచి సినిమాలు, కంటెంట్ ఉన్న సినిమాలు మాత్రమే తీయండి. ఒక్క సినిమా తొక్కలో ఒక్క సినిమా హిట్ అయ్యిందంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అని పేర్లు పెట్టి సినిమాలు తీసి బోర్ కొట్టించకండ్రా బాబోయ్ అని మొత్తుకుంటున్నాం. ఇక ముందైనా.